బాగా పేరున్న ఒక వ్యక్తి చాలామంది ఉన్న ఒక గదిలో ఉపన్యాసము ఇస్తున్నాడు. తన జేబులో నుంచి ధనాన్ని తీసి ఇది ఎవరికైనా కావాలా అని అడిగాడు. ఆ గదిలో ఉన్న అందరూ చేతులు పైకి లేపారు. సరే, ఈ ధనాన్ని మీలో ఒకరికి తప్పకుండా ఇస్తాను అని ఆ ధనాన్ని మడతలు పడేలా నలిపేశాడు. మరలా తను ఈ ధనాన్ని ఎవరికి కావాలి అని అడిగాడు. మళ్ళీ అందరూ చేతులు లేపారు. ఈసారి అతను ఆ ధనాన్ని కింద పడేసి మురికి పట్టేలా నలిపేశాడు. మళ్ళీ అడిగాడు ఎవరికి కావాలి అని. ఇప్పుడు కూడా అందరూ చేతులు పైకి లేపారు. అప్పుడు అతను వాళ్లతో ఇలా చెప్పాడు, మిత్రులారా, మీరందరూ ఇప్పటి వరకు ఒక మంచి పాఠాన్ని నేర్చుకున్నారు. ఇప్పటి వరకు ఈ ధనాన్ని ఏం చేసినా మీరు ఇంకా కావాలి అంటున్నారు. ఎందుకంటే నేను ఏం చేసినా ఈ ధనం విలువ ఏమాత్రమూ తగ్గలేదు. అలాగే మన జీవితంలో కూడా చాలా సందర్భాలలో మనం తీసుకున్న నిర్ణయాల వలన మనకు ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతుంటాయి. కొన్నిసార్లు మనం కిందకు పడిపోతాం, కొన్నిసార్లు మనం ఎందుకు పనికిరామో అనుకుంటాం. జీవితం ఎప్పుడూ పరీక్షలు పెడుతూనే ఉంటుంది. ఒకవేళ మనం పరీక్షలలో విఫలమైతే జీవితంలో ఓడిపోయినట్టు కాదు. జీవితం ప్రతిసారి మనకు ఒక కొత్త అవకాశం ఇస్తూనే ఉంటుంది. జార విడిచిన అవకాశాల కోసం చింతించక కొత్త ఆశలతో, సరికొత్త ఊహలతో ముందడుగు వేయి. ధనం ఎంత నలిగినా దాని విలువ ఎలా తగ్గదో మనం విలువ కూడా ఎప్పటికీ తరగదు. నువ్వు ఒక గొప్ప వ్యక్తివి. నువ్వు ఎప్పుడూ నీ విలువను పోగొట్టుకోలేవు. ఈ విషయం ఎప్పటికీ మరవద్దు. మిత్రులారా, విజయం కోసం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. తప్పులేదు, ప్రయత్నించకపోవడమే తప్పు. meebvs.